అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని దివ్య ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుకుంటూ అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఇక ఈ రోజైతే వైకుంఠ ఏకాదశి విశిష్టత గురించి అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఏకాదశి అంటేనే హిందువులకు చాలా పవిత్రమైనది కదా. అయితే ఈ ఏకాదశి అంటే ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, మనసు కలిపి అయితే మొత్తం పదకొండు. వీటిపై నియంత్రణ కలిగి ఉండి వ్రతం అయితే చేసుకొని దీక్ష అయితే చూడమే ఏకాదశి అర్థమండి. సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశి తిథులు అయితే వస్తూ ఉంటాయి. అందులో వైకుంఠ ఏకాదశి చాలా విశిష్టమైనది. పుష్యమాసంలో అంటే శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని సర్వేకాదశి, వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, మోక్షద ఏకాదశి అని అయితే పిలుస్తారు. ఈ ముక్కోటి ఏకాదశి రోజున సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికైతే ప్రవేశించి ముందు వచ్చే ఏకాదశినే ముక్కోటి ఏకాదశి. ఈ ముక్కోటి ఏకాదశి రోజునే శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై మూడు కోట్ల మంది దేవతలకైతే కలిసి భూలోకానికి దిగి వచ్చి భక్తులకైతే దర్శ.